సో హలో ఫ్రెండ్స్, ఇందాక నేను అన్నం తిని మా చెట్టు కింద కూర్చున్నా ఫ్రెండ్స్. చెట్టు మీద నుంచి ఏదో పడ్డది, చూడు body మొత్తం ఎట్లయిపోయింది.
ఇక్కడ వెనకాల తీస్తా.
ఇగో ఒక్కటే నిమిషంలో కరెక్ట్ 5 minutes ఇట్లా అయిపోయింది. బొంతపురుగు పడ్డట్టు నాకు తెలిసి. ఇక పోయి తాళం చేసుకుంటా, వేడి నీళ్ళు పెట్టినా డేటా వేసుకుని తాళం చేసుకుంటా అని తక్కువ అది ఇవన్నీ.
బొంత పురుగు అయితే ఇట్లా
ఇగో
వెనకాల డాడీ, వెనకాల ఘోరంగా అయినాయి డాడీ. వెనకాల ఇక
ఈ చెట్టు మీద ఏదో ఉంది, బొంతపూరు పడ్డది సుంత. స్నానం చేసే పోకవా, స్నానం చేసుకుని చేసేపు. అబ్బా గోకితే సమ్మగా ఉంది,
అని
మంటలేస్తున్నా
మంట వేస్తుంది సుంత, గోకుడు పెడుతుంది అప్పటి నుంచి.
అరే
చెట్టు కింద కూర్చున్నాను.
గోకి గోకి ఇట్ట అయింది. ఇగో ఇది అంతే. ఇగో ఇగో
రామా చంద్ర, నాకు బాబా
ఇది చూసినా ఇట్లా ఈయనే పడ్డది, పైనుంచి ఫస్ట్ ఈయనే పడ్డది.
ఇట్లా అన్నా అన్నట్టు నాకు నుంచి
మళ్ళీ కదా గోకుతున్నావు.
గోకుడు పెడుతుంది మమ్మీ.
వదిలేసి డాడీ, అదే పోతుంది.
మంటలేస్తుందన్నా,
ఇగో
అరే గోకుడు పెడుతుంది
మరి
ఈడ కూడా అయింది.
అంటే
ఘోరం అన్నా పాపము.
అన్న క్లీన్ వెనుక వేణు కదా.
ఇగో ఇగో
దానికి ఏదో మందు పెట్టాను.
ఇంగో
గోకుడు పెడుతుంది. జరిగిడ గోకి వెనకాల
డాడీ
ఓ వద్దు చాను, మెల్లగా, నాకు ప్రాణం పోతుంది, నాకు ప్రాణం, నాకు భయం అవుతుందిరా.
ఇటు ఇటు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇటు ఈడ ఈడ ఈడ
దాను మెల్లగా.
వచ్చి రక్తం వస్తాను.
ఏ మెల్ల
రక్తమా? ఇక నాకు అంటింది. ఇక
ఓ రామా, మంచి పెయ్యి కాపాడకు నాన్న, తెల్ల పెయ్యి అంత నాశనం చేసావు.
చెట్టు కింద రాకు జయసేపు, దోమ అది బొంతపురుగు ఉన్నట్టు చెట్టు మీద
అందుకే డాడీ
పోయింది మమ్మీ. ఇగో ఇప్పుడే తాను చేసుకున్న పసుపు వేడి నీళ్ళ పెట్టి పైకి పెట్టి కెమెరా, వేడి నీళ్ళ పెట్టి వేడి నీళ్ళ కొంచెం పసుపు వేసుకొని స్నానం చేసుకున్న ఫ్రెండ్స్.
ఇంకా
జర గోకుడు తక్కువైంది, ఎందుకంటే తగ్గింది ఇందాకడికి ఇప్పటికి. ఇట్లా ఇట్లా తగ్గిందా స్వీట్?
కొంచెం అప్పటికిప్పటికి నయం.
ఇందాకడికి ఇప్పటికి తగ్గిందా ఫ్రెండ్స్? చూడండి అమ్మో, చెట్టు కింద కూసోకూరి కూసోవచ్చు. ఏం కదా, ఏం పడ్డదో ఏమో చెట్టు మీద అయితే అదొక మిస్టరీ ఉంది నాకైతే. ఇది గోకుడు పోయింది అప్పటికి ఇప్పుడు
తగ్గలేదు,
కొంచెం అప్పటికిప్పటికి నయం. ఇందాక ఫుల్ ఉండే.
మళ్ళీ సైడ్ ఉన్నాయి చూడు.
పోతాయి అబ్బాయి జరసేపు అది. ఓకే ఫ్రెండ్స్, జర చూసి చెట్టు కింద కూర్చొని జర చూసి కూర్చోరు చెట్ల కింద.
గోకి గోకి ఆడ ఎర్రగా పోయినాయి.
పిల్లలు జాగ్రత్త, చెట్ల కింద కూర్చోకూరు ఎక్కువ. కుంతపూరు పడ్డాయంటే ఇక గోకుడు గోకి గోకి రక్తాలు వస్తాయి. మేమంటే పెద్దోళ్ళం కాబట్టి జర ఆ నొప్పిని గోకుని తట్టుకున్నాం, కానీ పిల్లలు అయితే అట్లా తట్టుకోలేరు ఫ్రెండ్స్.
మొత్తం ఎర్రగా అయింది.
ఓకేనా, బాయ్ మళ్ళా.
బాయ్.